ఒక మనిషిని తొక్కేయాలంటే, ఒక మనిషిని అడ్రస్ చేస్ చేయకుండా చేయాలంటే ఇలా చేయాల్సిందే. ఎందుకంటే పాపం Shivaji గారు చాలా దారుణాలు చేశారు. మర్డర్లు చేశారు. మానభంగాలు చేశారు. పాపం అందరు స్త్రీల గురించి చాలా గలీజ్గా మాట్లాడారు కాబట్టి పాపం ఆయన మీద చాలా ఏడుస్తున్నారు. ఒకటి, ఆయన ఏం చేశాడు? ఏం చేశాడు? దండోరా ఈవెంట్లో ఏమన్నారు? ఫస్ట్ ఫస్ట్ ఆహ్, ఫస్ట్ మనము ఈ Shivaji గారు గురించి ఫస్ట్ నేను మాట్లాడింది ఆయనకు తప్పుడుగా మాట్లాడలేదు. కానీ ప్రజలు ఆహ్, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇలా నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళనే ఇన్- ఇన్- ఇంతగా దూషిస్తారు. ఆయన తప్పు ఏం చేయలేదు. ఆ! ఫస్ట్ నేనేం చెప్తున్నా అంటే లుల్లు మాల్‌లో నిధి అగర్వాల్ ఏం చేసింది? ఈవెంట్ వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆమె డ్రెస్ ఎంత గలీజ్‌గా వేసింది అక్కడ. మీరు కూడా చూసే ఉంటారు.
చాలా జరిగాయి.
అందరు చూసారమ్మా? చూశారు. అక్కడ ఏం జరిగింది? బాడీ గార్డ్స్ లేకపోయి ఉంటే ఏం జరిగేది? హ్మ్. తొక్కేసినప్పుడు ఆమె వేసుకున్న చిన్న డ్రెస్ అది. వాళ్ళు కాలు కింద పడి తొక్కేసినప్పుడు అది ఊడొచ్చేస్తది. అక్కడ పరువు పోయేది ఎవరిది? ఒక అమ్మాయిది. అది ఫస్టే వచ్చింది. అ- అంతకంటే ముందు ఆహ్, ని- నిధి అగర్వాల్ ఇష్యూ జరిగిన తర్వాతనే మన Shivaji గారు మాట్లాడడం జరిగింది. అంతకుముందు మాట్లాడలేదు కదా! అది.